పవన్ కళ్యాణ్ గారిని చూసి నేర్చుకోవాల్సింది ఇందాగా చూపడు తూటాలు దెబ్బకి పాడాల దెబ్బకి తూటాలి మాటలకి అన్నిటి కూడా మోచుకొని ముందుకొచ్చి రోజున నిరూపించుకునేటువంటి పరిస్థితులు కల్పించుకొని రాష్ట్రంలో ప్రజలు అశాంతితో ఆలోచనలో పడినటువంటి తరుణంలో చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెడితే రాష్ట్ర ప్రజానికం యావత్ కూడా మళ్ళీ పడిలేసినటువంటి తెరటం మాదిరిగా పైకి లేవడానికి శక్తినిచ్చినటువంటి ఆలోచన కానీ నిర్ణయం కానీ జైల్లో ఉన్నటువంటి వ్యక్తి నాయకుని మా నాయకుని పరామర్శించి బయటకు వస్తూనే కలిసి పరిచయాలను ఒక నిర్ణయం తీసుకుందామని ఒక సంక్షోభ సమయంలో నిర్ణయం తీసుకునేటువంటి వ్యక్తిత్వము విలక్షణీయమైనటువంటి వ్యక్తిత్వము मोदी कुंडी दार बोले कुंडा दार का जो होता है वो दार आपका भी आप भी जैसे करें आपने दार लिया क्या यानी कल सवार देश में प्रत्येक बिल्ले पूरा भागा जिंदा दार बहुत कलर का है मैं कुंडा और दिक्कु दार बोले क्या रेडी के जैसे को मजे पे स्पोर्ट आप यानी हैं देवा और రాజ్యాంగం ఎలా లకుల లెచినటువంటి పరిసిత్తులని సమితకాలలో మనం ఆలోచిం చేసుకోవాలని చెప్పే సందర్భం అది. విశేక్తి ఎన్విరాన్మెంట్ ఈ ఉద్దేశం ఉచ్చ నిర్వేగాడు ఈ సమాజానికి ఈ దివస్ వర్గానికి రాష్ట్రానికి ఈ setCurrent ఏది ఉద్దేశం అనేది ఉద్దేశం అనేది కచ్చితంగా అవసమైనటువంటి పరిసిత్తులు ఉంటాయి అనేది ఆలోచిం చేసుకొని పార్లమెంటుని పార్లమెంటుని के लो संदर्भ का ये प्रस्तुत अमिताभ अंदर थोड़ा पे हो सकता है रघनाचार्य ने पार्ट पेशदार भक्त जी सत्यमार्थ को भी पूछता नहीं बोलते मतलब भैरव प्रसाद इसी ना ना दान कर मैं आई एम नॉट इंक्रेडिंग आर पात्रता नहीं होती ना उपदेश मिलेगा भविष्य राय को मेरी पात्रता है राय का तो मैंने ये पात्रता उनका मंज राय तो मंज आवो

రాజకీయ దృష్టిగా తీసుకోని మీ అంతకుడా కాలిసుదారా అంటే భావం బౌజా బౌజాతో వచ్చే విద్యా రంగ కాలిసుదసూ లేదా కేద రంగ కూడా ముందు పోతూ లేదా బైటి బై కూడా ఆరోదన చేసి రాజకీయ సంవిదనల పంజేయించు గారి అంతిమంగా ప్రజాస్వామ్య బలాలు ప్రజల కర్తవ్య వినంగానే రాజకీయ పార్టీలో ఉన్నటువంటి నాయకత్వమైనటువంటి మన రాజకీయ పార్టీలో ఉన్నటువంటి ప్రతిపద కూడా ఆరోచన చేస్తూనే పరిసతు మార్చిపోతుందని చెప్పేసి యుక్తితో సందర్భంగా విన తెలియదు మీరందరు నాయకులు కలిసి కట్టుగా ఉంటేనే దాని ఫలితాలు కానీ ఆ పార్టీ యొక్క అందం కానీ ఆ పార్టీ యొక్క గొప్పతనం కానీ లేదంటే ఆ పార్టీ సిద్ధాంతం కానీ అనుభవించినటువంటి వారు అవుతారని చెప్పేసి ఉంటారు మీరు మీ గురించి అనుభవం మాతో పాటు ఎప్పుడైనా అది ఒకసారి ప్రశ్న ప్రశ్నాత్మకంగా ఐడియాలజీ పరంగా మనం ఫెయిల్ అయ్యేటప్పుడు డిఫర్ కావడం అనేది కలుపుకోవాల్సినటువంటి బాధ్యత నాయకులు ఐడియాలికి సంబంధం లేకుండా ఐడియా ఉన్న సిద్ధంగా నిపుణులు వచ్చేసి రాజకీయ పరమార్తాల్ని వేరే అర్థాలు